అందరికీ నమస్తే అండి. సాధారణంగా అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారు, లేదా ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళకి సంబంధించి కొన్ని కేసులు ఉంటాయి, లీగల్ వ్యవహారాలు ఉంటాయి. దాన్ని చక్కబెట్టడానికి వాళ్ళు పర్సనల్గా లాయర్లను పెట్టుకోవాలి. ప్రభుత్వపరమైన కేసులు, శాఖల పరమైన కేసులు అయితే వాళ్ళు ప్రభుత్వ పరంగా లాయర్లను పెట్టుకొని వాదించాలి. సో పర్సనల్ కేసులకు పర్సనల్గా ఫీజులు ఇచ్చుకోవాలి. ప్రభుత్వం సంబంధించిన కేసులు అయితే ప్రభుత్వం ద్వారా ఫీజులు ఇవ్వాలి. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఒక లాజికల్ పాయింట్ అర్థం చేసుకోండి. రఘురామకృష్ణరాజు గారిని గత సిఐడి పోలీసులు కొట్టారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు. సో దాని మీద రఘురామకృష్ణరాజు గారు పోలీసులకు కంప్లైంట్ చేశారు. పోలీసులు దాని మీద సిట్ ఎంక్వైరీ వేశారు. దాని మీద విచారణ జరుగుతోంది. సో దానికి సంబంధించి కోర్టులో వాదనలు జరుగుతున్నప్పుడు ఆ ఫీజులు రఘురామకృష్ణరాజు గారు చెల్లించాలా, పోలీసులు చెల్లించాలా? I mean ప్రభుత్వం చెల్లించాలా? ప్రభుత్వమే చెల్లించాలి కదా. ఎందుకంటే ఒక బాధితుడు న్యాయం చేయమని పోలీసుల దగ్గరకు వెళ్ళాడు. సో బాధితుడు ఏంటి, తనకు న్యాయం జరిగిందా లేదా అనేది చూస్తాడు. అక్కడ రఘురామకృష్ణరాజు గారి తరపు న్యాయవాదులు వాదించరు, ప్రభుత్వం తరపు సిఐడి తరపు న్యాయవాదులే వాదిస్తారు. కాబట్టి వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సింది సిఐడి, అది తప్పు కాదు. సో ఆ కేసులో సిద్ధార్థ లూథ్రా గారికి లక్షలు లక్షలు ఇచ్చేస్తున్నారని చెప్పి మొన్న సాక్షిలో రాశారు. కొంచెం యాక్చువల్లీ ఈ వీడియో కొంచెం నేను డెప్త్గా వెళ్ళేసరికి లేట్ అయింది. ఎలా ఎవరిస్తారు, ఎలా ఇస్తారు? ఇది రఘురామకృష్ణరాజు గారికి సంబంధించిన పర్సనల్ కేసు కాదు కదా. ఆయన ఒక బాధితుడు, ఆయన తనకు న్యాయం చేయమని పోలీసుల దగ్గరికి వెళ్ళాడు. పోలీసులు దాని మీద విచారణలో భాగంగా వాళ్ళకు కొన్ని పాయింట్లు ఎదురవుతున్నాయి. ఆ నిందితులు ఎవరో గుర్తించారు, వాళ్ళకు సంబంధించి విచారణ జరుగుతున్నప్పుడు అది సిఐడి I mean ప్రభుత్వమే చెల్లించాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు దాడి చేశారు. సో అప్పుడు వాళ్ళ మీద పోలీసులు కేసు పెట్టారు. సో దీని మీద ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు కూడా టీడీపీ వాళ్ళు ఏమి డబ్బులు కట్టరు, టీడీపీ ఆఫీస్ నుంచి ఏమి డబ్బులు రావు, పోలీసులే కట్టాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఉన్నాయనుకోండి, ఆయన మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ కేసులు నమోదు చేసింది. అప్పుడు ఆ కేసులను వాదించడానికి జగన్మోహన్ రెడ్డి గారే డబ్బులు కట్టాలి. ఉదాహరణ ఎందుకంటే అలా ఎందుకు కట్టాలంటే, రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన కేసుల్లో సిఐడి వాదిస్తున్నప్పుడు ప్రతివాదులుగా అంటే ఎవరు ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు తులసిబాబు గారు అండ్ సునీల్ కుమార్ గారు అండ్ విజయ్ పాల్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. సో ఇక్కడ విజయ్ పాల్ గారి తరపున ఎవరైనా వాదనలు వినిపించినా, తులసిబాబు గారి తరపున ఎవరైనా వాదనలు వినిపించినా, సునీల్ కుమార్ గారి తరపున ఎవరైనా వాదనలు వినిపించినా వాళ్ళు డబ్బులు వాళ్ళ పర్సనల్ డబ్బులే చెల్లించుకోవాలి లాయర్లకి. ఇక్కడ రఘురామకృష్ణరాజు అనే వ్యక్తి బాధితుడు.
విక్టిమ్. సో ఈయన తరపున పోలీసులు వాదిస్తున్నారు, ఈయన తరపున పోలీసులు విచారణ విచారిస్తున్నారు, కాబట్టి ఈయనకు సంబంధం లేదు. అవతల వాళ్ళు ప్రతివాదులు, వాళ్ళు నేరారోపణలు ఎదుర్కొంటున్నారు, మేము నేరం చెయ్యలేదు అని నిరూపించుకోవాల్సింది వాళ్ళు. సో వాళ్ళని వాళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి వాళ్ళ లాయర్లు వాళ్ళే నియమించుకొని వాళ్ళే డబ్బులు చెల్లించుకోవాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీరు పక్కన ఒకసారి ఫోటో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో చెల్లించిన ఫీజులకు సంబంధించిన జీవో అది. ఆ జీవో మీరు ఒకసారి చూస్తే, అభిషేక్ మను సంఘవి సీనియర్ అడ్వకేట్ రెండు వేల ఇరవై రెండు నవంబర్న ఇరవై లక్షలు చెల్లించారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదహారున ఒక ఇరవై లక్షలు చెల్లించారు. ఆ తర్వాత నిరంజన్ రెడ్డి గారు సీనియర్ అడ్వకేట్ అని మూడు మూడు ముప్పై మూడు ముప్పై చెల్లించారు. ఇట్లా ఏ కేసుల్లో చెల్లించారు వీళ్ళకి? After careful examination for the matter government hereby accord administrative approval for the payment of fees senior advocates అని చెప్పి అలా ఇచ్చారు. సో వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులో కూడా వీళ్ళే లాయర్లు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కొన్ని సిబిఐ కేసులు ఉన్నాయి కదా, అందులో కూడా వీళ్ళే లాయర్లు. సో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కేసులకే వాళ్ళకి డబ్బులు ఇచ్చారా, లేదా వేరే ప్రభుత్వపరమైన కేసులకు డబ్బులు ఇచ్చారా, లేదా ప్రభుత్వపరమైన కేసులు వాళ్ళకి ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులు ఏమైనా కాంప్లిమెంటరీగా వాదిస్తున్నారా? ఎలాగ ఇది నీకు ఇస్తున్నాంగా, ఇరవై లక్షలు ఇస్తున్నాం కదా, అది కాంప్లిమెంటరీ అనుకో అని అంటారా? సో ఇద్దరు రెండు కేసులు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ పరంగా కొన్ని కేసులను వాదించాల్సి వచ్చినప్పుడు వీళ్ళే ఉన్నారు. సేమ్ పర్సన్స్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సిబిఐ కేసులో లాయర్లుగా ఉన్నారు. వాళ్ళకు ప్రభుత్వం నుంచి డబ్బులు వెళ్ళాయి. అప్పుడు ఎవరికైనా అనుమానం వస్తుందా రాదా, జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన పర్సనల్ పేమెంట్లు కూడా ప్రభుత్వం ద్వారా ఇప్పించారని? రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అదే జరిగింది. కోట్ల కోట్ల లాయర్లకు ఫీజుల రూపంలో ఇచ్చేశారు, పాతి కోట్లకు పైగానే ఇచ్చారు. అందులో ప్రభుత్వపరమైన కేసులు కొన్ని ఉన్నాయి, పర్సనల్ కేసులు కొన్ని ఉన్నాయి. అన్నీ కూడా పనికిమాలిన కేసులు. విద్యుత్ పీపీఎల్ సమీక్ష మొదలుకొని నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని తొలగించడం, కార్యాలయాలకు వైసీపీ రంగులేయడం, అలాగే ఈ చాలా అన్ని చిల్లర కేసులు, పనికిమాలిన కేసులు. ప్రతి దానిలో కూడా వైసీపీకి రివర్స్ తీర్పు వచ్చేది. రివర్స్ తీర్పు వచ్చినా సరే సుప్రీంకోర్టు వరకు వెళ్ళేవాళ్ళు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళినా సరే రివర్స్ తీర్పు వచ్చేది. దానికి సుప్రీంకోర్టు వరకు వెళ్ళడానికి ఒక వాయిదా ఒక పాతిక లక్షలు ఇస్తారు మినిమం. అంతంత ఖర్చు పెట్టారు ప్రభుత్వ ధనాన్ని. సుమారుగా పాతిక కోట్లకు పైగా వృధా ఖర్చు అది. అందులో ఎవరికి ఎంత ఇచ్చారో తెలియదు. అది పాతిక కోట్లు అనేది ఇప్పటి వరకు ఈ జీవోల్లో తెలిసిన లెక్క మాత్రమే, ఇంకా భారీగా ఉండొచ్చు. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిద్ధార్థ లూథ్రా గారికి వాళ్ళకి వీళ్ళకి కూడా డబ్బులు ఇస్తున్నారు. ఎందుకు? ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదేళ్లలో జరిగిన తప్పులకు సంబంధించి కొన్ని కేసులు నమోదయ్యాయి. వాటిని ప్రభుత్వ పరంగానే విచారిస్తున్నారు. అదేమి ప్రైవేట్ డిటెక్టివ్, ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా విచారించట్లా, ప్రభుత్వం తరపునే సిఐడినో పోలీసులో సిట్టో విచారణ జరుగుతోంది. మరి వాళ్ళ తరపున వాదిస్తున్న లాయర్లకు ప్రభుత్వమే కదా చెల్లించాలి. అవే చెల్లింపులు జరుగుతున్నాయి. ఇప్పుడు పక్కన చూడండి, ఈ మొన్న ఈ మధ్య ఇచ్చారు సిద్ధార్థ లూథ్రా గారికిను అండ్ కొంత పేమెంట్లు అవి చేశారు. సో దానికి సంబంధించి ఇది పట్టుకొని వైసీపీ వాళ్ళు ఏమంటారంటే, వైసీపీలో సాక్షిలో రాసింది ఏంటంటే, ఇదిగో ఈ పర్సనల్ కేసులు, పర్సనల్ కేసుల్లో సిద్ధార్థ లూథ్రాకి ఒక కోటి పాతిక లక్షలు పేమెంట్ ఇచ్చారు. అండ్ మొత్తం మీద రెండు కోట్ల ఎనభై ఆరు లక్షలు ఇవన్నీ కూడా పర్సనల్ పేమెంట్లుగా ఇచ్చారు అని అన్నారు. సో పర్సనల్ ఇవి పర్సనల్ కేసులు కాదు, ప్రభుత్వం తరపున వాదిస్తున్న కేసులు మాత్రమే. ఎవరైతే అవతల ఆరోపణలు ఎదుర్కొంటారో వాళ్ళు లాయర్లకు చెల్లించేది పర్సనల్ కేసులు అవుతాయి. అది పర్సనల్, అది వాళ్ళు పర్సనల్గా చెల్లించాలి. సో ఆ లాజిక్ చిన్న లే ఈ లీగాలిటీలో ఒక చిన్న లాజిక్ అర్థం చేసుకుంటే కంటెంట్ అర్థమవుతుంది. అది వైసీపీ వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారం ఏంటి, సాక్షి రాస్తున్న తప్పు ఏంటి అనేది అర్థమవుతుంది అనమాట. Thank you.